Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని రెండవ బైపాస్ ప్రాంతంలో జర్మనీ గెస్ట్ హౌస్ సమీపంలో ఆర్ఎం sofa మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను వేములవాడ నియోజకవర్గం పరిధిలోని కోనరావుపేట మండలం బౌసపేట గ్రామానికి చెందిన బైరగోని ప్రశాంత్ గౌడ్ ఏర్పాటు చేసి కస్టమర్స్ అభిరుచికి అనుగుణంగా సోఫాలను, ప్రీమియం సోఫాలను తక్కువ ధరల్లో నాణ్యమైన సోఫాలను తయారు చేస్తూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో local eighteen sofa manufacturing యూనిట్పై ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది. Rajanna Sircilla జిల్లా వేములవాడ నియోజకవర్గ పరిధిలోని కోనరావుపేట మండలం బౌసాపేట గ్రామానికి చెందిన బైరగోని ప్రశాంత్ గౌడ్ అనే వ్యక్తి వేములవాడ పట్టణంలోని రెండవ బైపాస్ ప్రాంతంలో R M furniture and manufacturing sofa manufacturing యూనిట్ను ప్రారంభించారు. ప్రారంభించిన అనాది కాలంలోనే దానిని విజయవంతంగా రన్ చేస్తూ లాభాలు గడిస్తున్నాడని చెప్పుకోవచ్చు. మెట్రోపాలిటన్ సిటీసు, పెద్ద పెద్ద పట్టణాలకే sofa మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పరిమితమైన ఈ తరుణంలో కొన్నేళ్లుగా ఈ sofa మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను నెలకొల్పాలనే ఒక బలమైన సంకల్పంతో ప్రశాంత్ గౌడ్ అనే వ్యక్తి దానిని వేములవాడ పట్టణంలోని రెండవ బైపాస్ ప్రాంతంలో R M furniture and sofa manufacturing యూనిట్ను నెలకొల్పి పలువురికి ఉపాధి కల్పిస్తూనే డిఫరెంట్ డిఫరెంట్ సోఫాలను, చైర్స్ను, ఫర్నిచర్ను తయారు చేస్తూ ఇంటీరియర్ డెకరేషన్స్తో అంటే వారికి సంబంధించిన అభిరుచులకు అనుగుణంగానే వేములవాడ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు కూడా మన్ననలు పొందుతున్నాడు. దీనిపై local eighteen exclusive story అందిస్తుంది.
పట్టణంలో గల ఆర్ఎం ఫర్నిచర్లో రకరకాల sofa సెట్లు తయారు చేస్తున్నారు. మీకు అనుకూలంగా మీకు ఎలా కావాలంటే అలా తయారు చేసి ఇస్తున్నారు. ఇక్కడ sofa sofa కాస్త బెడ్గా మారే రకాలు అలా చాలా రకాల రకాలు ఉన్నాయి. ఒకసారి మీకు కావాలనుకుంటే విజిట్ చేయండి, ఇక్కడ తీసుకోండి.
మనం చూసుకోవచ్చు, చాలా రకాల ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ స్వయంగా పర్యవేక్షిస్తూ దానిలో లోపాలను కూడా వారికి సిబ్బందికి చెప్తూ అనునిత్యం పర్యవేక్షిస్తూ నాణ్యమైన సోఫాలను తయారు చేసేందుకు ప్రయత్నిస్తూ అనతి కాలంలోనే వేములవాడ పట్టణంలో R M furniture and sofa manufacturing యూనిట్ను విజయవంతంగా రన్ చేస్తున్నాడు. దానికి అనేక రకాల అవరోధాలు ఎదుర్కొన్నానని, హైదరాబాద్తో పాటు పలు పట్టణాల్లో sofa మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను స్వయంగా పరిశీలించి అందులో అసలు దానికి సంబంధించిన మెలకువలు కూడా తాను స్వయంగా నేర్చుకున్నానని ప్రశాంత్ గౌడ్ చెప్తున్న పరిస్థితి. కానీ అనుకున్న విధంగానే ఇంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదని, కాకపోతే చాలా వరకు తొలినాళ్ళలో అవరోధాలు ఎదుర్కొన్నానని, కాకపోతే దీన్ని ఎలాగైనా సక్సెస్ చేయాలనుకొని ఎట్టకేలకు సక్సెస్ అయ్యానని చెప్తున్న పరిస్థితి. తో పాటు బెంగళూరు, ముంబై తదితర ప్రాంతాల నుంచి కూడా దీనికి సంబంధించిన మెటీరియల్స్ తీసుకువచ్చుకుంటామని, ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు సోఫాలు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే సామర్థ్యం గల సిబ్బందితో పాటు యూనిట్ ఉందని, దానికి అభిరుచికి అనుగుణంగా నాణ్యమైన సోఫాలను తక్కువ రేట్లలో అందిస్తూ ట్రస్టీగా అంటే సోఫాల మ్యానుఫ్యాక్చరింగ్ సమయానికి డెలివరీ చేస్తున్నామని, కస్టమర్స్ నుంచి మంచి రివ్యూస్ సైతం వస్తుందని, ఈ ఇలాంటి రివ్యూస్ అంటే చాలా బాగుంది, చాలా ఎక్స్పెన్సివ్ సంబంధించిన మెటీరియల్స్ కూడా అనతి కాలంలోనే అంటే ఈ వేములవాడ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి కూడా అనేకమైన ఆర్డర్స్ వస్తున్నాయని, ఇది చాలా ఆనందదాయకమని వారు చెప్తున్న పరిస్థితి.
మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది, ఈఎంఐ.